హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వచ్చేసి హ్యాపీ మదర్స్ డే. ప్రతి అమ్మకి అయితే హ్యాపీ మదర్స్ డే. అండ్ ఇలాంటి ఒక రోజున మనకు సినీ పరిశ్రమలో ఒక నటుడు మిస్ అవ్వడం అన్నది చాలా అంటే చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. సో ఎవరు చనిపోయారు, ఎలా చనిపోయారు అన్నది తెలుసుకుందాం. అండ్ జీ తెలుగులో త్రినయని సీరియల్ అయితే ఇప్పుడు ప్రసారం అవుతుంది కదా. సో అందులో తిలోత్తమ క్యారెక్టర్ చేస్తున్న pavitra jayaram అయితే ఇవాళ మార్నింగ్ కన్నుమూయడం జరిగింది. సో యాక్సిడెంట్ ఎలా జరిగింది అన్నది అయితే తెలుసుకుందాం. ఆర్టీసీ బస్సుకి ఢీకొట్టి వెళ్ళి డివైడర్కి కారు కొట్టుకోవడం వల్ల ఆవిడ అక్కడికక్కడే చాలా అంటే తీవ్ర గాయాలు జరిగిపోయాయి. సో హాస్పిటల్కి తీసుకెళ్లేలోపు ఆవిడ చనిపోవడం అయితే జరిగింది. pavitra jayaram చిన్న ఏజ్లోనే ఇలా మనందరికీ దూరం అవ్వడం అన్నది కొంచెం అందరికీ జీర్ణించుకోలేని విషయమే. అండ్ ప్రతి ఒక్కరికి, ప్రతి తెలుగింట్లో ఉన్న ప్రతి ఒక్కరికి త్రినయని సీరియల్ ద్వారా అందరికీ చేరువైన నటి అతి కొద్ది కాలంలో. సో ఈవిడైతే బేసిక్గా కన్నడకి సంబంధించిన యాక్టర్ అండి. మనకు నిన్నే పెళ్ళాడతా సీరియల్ ద్వారా మనందరికీ సుపరిచితురాలు అయిపోయింది. సో ఇలాంటి ఒక యాక్టర్ మనకి దూరం అవ్వడం అన్నది అందరూ కొంచెం దిగ్భ్రాంతికి గురవుతున్నారు. సో అలాగే సీరియల్లో ఎవరైతే నటిస్తున్నారో వీళ్ళందరూ కూడా త్రినయని సీరియల్కి సంబంధించిన నటులందరూ కూడా ఆవిడ భౌతిక కాయం దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మనందరం కూడా మన ఛానల్ తరపున pavitra jayaram ఆత్మకైతే శాంతి చేకూరాలని అయితే కోరుకుందాం. అండ్ ఇంత చిన్న వయసులో ఇలా జరగడానికి కారణం యాక్సిడెంట్ కాబట్టి, సో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నట్టయితే ఇలాంటివి జరగడం మ్యాక్సిమం తగ్గుతాయి అన్నమాట. సో ఇది ఇవాళ మన వీడియో. అండ్ ఒక్కసారి మనం కూడా pavitra jayaram ఆత్మకైతే శాంతి చేకూరాలని కోరుకుందాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.